పోల్ బూత్ల ఫుటేజ్ను 45 రోజులకు పైగా భద్రపరచాలనే డిమాండ్లను ఎన్నికల సంఘం వర్గాలు వ్యతిరేకించాయి. ఈ డిమాండ్లు పైకి సహేతుకంగా అనిపించినప్పటికీ అవి ఓటర్ల గోప్యత, భద్రతపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయని తెలిపాయి. పోల్ బూత్ల ఫుటేజ్ని ప్రస్తావిస్తూ ఎన్నికల్లో మ్యాచ్ ఫిక్స్ అయిందనేది స్పష్టంగా కనిపిస్తుంది లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించిన నేపథ్యంలో ఈసీ వర్గాలు ఈ మేరకు పేర్కొన్నాయి. ఇంతకుముందు రాహుల్ గాంధీ ఎక్స్ మాధ్యమంలో ఎన్నికల సంఘానికి కొన్ని ప్రశ్నలు సంధించారు. ఎన్నికలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఒక సంవత్సరంలో కాకుండా 45 రోజుల్లోనే ఎందుకు తొలగిస్తున్నారని అన్నారు. ఓటర్ల జాబితాను మెషిన్ రీడబుల్ ఫార్మాట్లో ఎందుకు అందించడం లేదని ప్రశ్నించారు. సీసీ ఫుటేజ్లను చట్టాన్ని మార్చడం ద్వారా దాచిపెట్టారా అని ప్రశ్నించారు. సమాధానాలు చెప్పాల్సిన వారే సాక్ష్యాలను నాశనం చేస్తున్నారని ఎన్నికల సంఘాన్ని ఉద్దేశించి రాహుల్ వ్యాఖ్యలు చేశారు. వీటన్నింటినీ బట్టి చూస్తే ఎన్నికల్లో మ్యాచ్ ఫిక్సింగ్ జరిగిందనేది స్పష్టంగా ఉందని రాహుల్ ఆరోపించారు. ఫిక్సింగ్ జరిగిన ఎన్నికలు ప్రజాస్వామ్యానికి విషం లాంటివని వ్యాఖ్యానించారు.